హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ మీ సౌజన్య. ఈరోజు daily routine లో నేను క్యారెట్ ఫ్రై చేశానండి. పిల్లలు ఇష్టంగా తినడానికి కోడిగుడ్డు పొరుట్లాగా క్యారెట్ ఫ్రై చేశానండి. దాంతోపాటు సింపుల్గా రసం చేశాను. నేను రెగ్యులర్గా ఎలా చేస్తానో అదే విధంగా చేశానండి. అలాగే ఈరోజు మా అత్తయ్య వచ్చారండి. ఆవిడ వస్తూ మాకేం తీసుకొచ్చారనేది కూడా మీతో షేర్ చేస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం.
ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేశానండి. ఫ్రై ఎలా చేశానంటే ఆయిల్ వేడి చేసి కొంచెం తాలింపు దినుసులు వేసాను. వేగాక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయ వేగాక క్యారెట్ వేసాను. క్యారెట్ చిన్న ముక్కలుగా చేసి వేసాను. క్యారెట్ వేగాక ఉప్పు, కారం, పసుపు వేసి వేయించానండి. క్యారెట్ పూర్తిగా వేగాక కోడిగుడ్లు వేసుకోవాలి. మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 గుడ్లు వేసానండి. గుడ్డు డైరెక్ట్గా కర్రీలో పగలగొట్టే కన్నా ఏదైనా గిన్నెలో పగలగొట్టి పోస్తే మురిగిపోయినా పాడయ్యేలా ఉన్నా తెలుస్తుందండి. కూర పాడవదని నేను ఇలా గిన్నెలో కొట్టి పోస్తుంటాను. కోడిగుడ్లు ఫ్రైలో వేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. క్యారెట్లోనే కాదు, బంగాళదుంప, తోటకూర ఫ్రైలో కూడా కోడిగుడ్డు వేస్తే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్ ఖాళీ అవుతుంది. అత్తయ్య వచ్చారు కదండి, ఆవిడ టీ తాగుతారు. మేమైతే కాఫీ తాగేసాము. వీళ్ళు ఎలాగో టీ తాగరని టీ బ్యాగ్స్ తెచ్చుకున్నారండి. టీ బ్యాగ్తో ఒక కప్పు టీ అత్తయ్యకి మాత్రమే, మేము కాఫీ తాగేసాము. టీ బ్యాగ్తో టీ పెట్టినా వడకట్టుకోవాలండి. మేగడొస్తుంది కదా, తాగేటప్పుడు అంత బాగోదు, అందుకే వడకడుతున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఆనియన్ దోశ వేసానండి. అత్తయ్య వస్తూ కొన్ని పిండి వంటలు తెచ్చారండి. తేగలు, సున్నుండలు, చెక్కలు తెచ్చారు. ఈ చెక్కలు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తున్నారంటండి. ప్యాక్ చేయించి తీసుకొచ్చానని చెప్పారు. చాలా రుచిగా ఉన్నాయండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి. సున్నుండలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. అల్లం మురబ్బా, నూజిడీలు కూడా తెచ్చారు. అల్లం మురబ్బా అరుగుదలకు మంచిది కదండి, వచ్చినప్పుడల్లా తెస్తూనే ఉంటారు. తేగలు, నూజిడీలు తిని చాలా రోజులు అయిందండి. ఎలా అయినా ఆంధ్ర ఫుడ్ టేస్ట్ వేరే ఉంటుంది కదా. అంటే ఇక్కడ దొరికేవి బాగోవని కాదు, ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మన నేటివ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. వీటితో పాటు కారం జీడిపప్పు కూడా తెచ్చారండి. ఇవన్నీ ఒంగోలులో గ్రామభారతి పిండి వంటల్లో తెచ్చారండి. అక్కడ అన్నీ ఆర్గానిక్ పిండి వంటలు చేస్తుంటారు. టేస్ట్ చాలా బాగున్నాయండి. ఫ్రెష్గా ఇంట్లో చేసుకున్నట్లే ఉన్నాయి. గాంధీ పార్క్ ఎదురుగా షాప్ ఉందంటండి. ఒంగోలులో ఉండి ఎవరికైనా తెలియకపోతే ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. చెక్కలు డబ్బా నిండా తెచ్చారండి. అప్పుడే సగం అయిపోయాయి, అంత టేస్టీగా ఉన్నాయి. సున్నుండలు కూడా చాలా రుచిగా ఉన్నాయండి. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం రేట్ ఎక్కువే, ఆర్గానిక్ షాప్ కదా. డ్రై ఫ్రూట్స్ లడ్డు, కజ్జికాయలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. అయితే ట్రైన్లో వస్తున్నారు కదా, మొయ్యలేక తీసుకురాలేదని చెప్పారు. అసలు ఇవే చాలా ఎక్కువ తెచ్చారు, చాలా వెయిట్ ఉన్నాయండి. ఫోన్లో ఏం తీసుకురావట్లేదు, నేను మొయ్యలేనని చెప్పారండి. కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. మొయ్యటం కొంచెం కష్టమే కదా. ఫ్రూట్స్ అయితే గ్రేప్స్ తెచ్చారండి. వీటితో పాటు ఆరెంజెస్, ఆరెంజెస్ సీజన్ కదండి.
హైలైట్ ఏంటంటే మామిడి పండ్లు. ఈ మామిడి పళ్ళు చూడగానే మొహంలో ఒక వెలుగు వచ్చిందండి. అప్పుడే వచ్చాయా అనుకున్నాము. అమ్ముతున్నారా అంటే అమ్ముతున్నారు అని చెప్పారు. ఈ సంవత్సరంలో ఇదే మొదటి కాయండి. అయితే కాయలు కొంచెం చిన్నగా పచ్చిగా ఉన్నాయండి, మగ్గాలనుకున్నాము. ఏదైనా మామిడి పండు కదండి, ఎలా ఉన్నా బాగుంటాయి. అందులోనూ బంగినపల్లి ఈ సంవత్సరం మేము తినే మొదటి కాయండి. నెయ్యి కూడా తెచ్చారండి. ఇది ఇంట్లో చేసింది. పెరుగులో వెన్న తీసి చేస్తారు, అత్తయ్య కదా అలవాటు. ఎప్పుడు ఇంట్లో వెన్నపూస ఉంటుందండి, పిల్లలకి నెయ్యి చేస్తుంటారు. చక్రాలు బిస్కెట్స్ చేసేటప్పుడు కూడా వెన్నపూస వాడతారు. మాకు చెన్నై పాలలో వెన్న రాదండి, ఫుల్ క్రీమ్ మిల్క్ అని అమ్ముతారు కానీ అందులో వెన్న ఉండదు. ఇంతకుముందు నేను కూడా ఇంట్లో నెయ్యి చేయాలని ట్రై చేశాను కానీ వెన్నపూస రాలేదండి. పండుమిరపకాయ పచ్చడి తెచ్చారండి. చూడండి, బాటిల్ మీద ఆర్గానిక్ అని రాశారు. క్యాప్షన్స్ అన్నీ బాగున్నాయండి. ప్రకృతి వ్యవసాయం, అమృత ఆహారం, ఆరోగ్యమే మహాభాగ్యం, రైతే రాజు. దానికి తగ్గట్టే టేస్ట్ కూడా బాగున్నాయండి. ఎవరికైనా ఆర్గానిక్ ఫుడ్ కావాలంటే ఇక్కడ ట్రై చేయండి. ఇంట్లో చేసుకోవాలంటే ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ పోస్ట్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో చాలా బాగా కుదిరిందండి. ఈరోజు నేను సింపుల్గా టమాటా రసం చేయటం చూపిస్తానండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటితో పాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ట్రాన్స్పరెంట్గా వేయించి సన్నగా తరిగిన గుప్పిడి కొత్తిమీర, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్గా వేయించి ఒక మీడియం టమాటా ముక్కలు చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. దీనితో పాటు చిటికెడు ఇంగువ, 2 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించాలండి. టమాటా బాగా మగ్గాక పావు టీ స్పూన్ కారం, చిన్న ఉసిరికాయ సైజు చింతపండు వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వలన రుచి పెరుగుతుందండి. రసంలో ఉల్లిపాయ వేసాం కదండి, కొంచెం వగరనిపిస్తుంది. ఇందులో వేసిన ఉప్పు, పులుపు, వగరు, కారం అన్నింటినీ బెల్లం బ్యాలెన్స్ చేస్తుందండి, మంచి రుచినిస్తుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు, సరిపడా నీళ్లు పోసుకొని 15 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో మరిగించాలి. నేను 2 గ్లాసులు నీళ్లు పోసానండి. 15 నిమిషాలు మరిగించడం వలన ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, చింతపండులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రసంలోకి దిగుతాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అంచుల్లో ఆయిల్ కొంచెం పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.
ఏం చేసావు వంటకి సౌజన్య?
ఏంటత్తయ్య? ఈరోజు క్యారెట్ ఫ్రై చేశాను, రసం చేశాను అత్తయ్య.
రసం చేసావా? బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
మంచి వాసన వస్తుంది కదా.
అత్తయ్య వచ్చారండి ఊరు నుంచి. అత్తయ్య కూడా వంటలు చాలా బాగా చేస్తారు. టమాటా రసం చాలా బాగా పెడతారు. మసాలా వేసి చేస్తారండి టమాటా రసం. నేను ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను. మీకు కూడా ఆవిడ వెళ్ళేలోపు ఒకసారి చూపిస్తానండి. అవే కాదు, బిస్కెట్స్ కానీ, చక్రాలు కానీ, ఏంటత్తయ్య కజ్జికాయలు కూడా చాలా బాగా చేస్తారండి. పండగలప్పుడు మాకు చేసి తీసుకొస్తుండేవాళ్ళు. ఇప్పుడంటే కొంచెం ఓపిక తగ్గిపోయి బయట నుంచి తెస్తున్నారు, కానీ ఇదివరకు అయితే అన్నీ వండుకునే తీసుకొచ్చేవాళ్ళు. ఆవిడ వెళ్ళేలోపు నేను మీకు కొన్ని రెసిపీస్ షేర్ చేస్తానండి. ఆవిడ ఎలా చేస్తారనేది మీకు చూపిస్తాను. నాతో పాటు మీకు కూడా నేర్పిస్తాను. రసం కొంచెం వేసుకోండి అత్తయ్య, టేస్ట్ చెప్పండి.
బాగుంది.
సరిపోయినాయా ఉప్పు కారం అన్నీ?
వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.